మిద్దె తోట పైనుంచి కనిపించేటటువంటి పూలు ఏమిటో తెలుసా? డ్రాగన్ ఫ్లవర్స్ అండి. దూరం నుంచి చూస్తే కొంచెం బ్రహ్మకమలం లాగా ఉన్నాయి. చాలా ఆకర్షంగా చూడటానికి చాలా బాగున్నాయి కదా. ఒక రకంగా మిద్దె తోట పైకి వెళ్ళి ఈ పూలు ఎలా ఉన్నాయి, మొక్కలు ఎలా ఉన్నాయి, ఎంత డ్రమ్ములో పెట్టాని డీటెయిల్గా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం మిద్దె తోట పైనుంచి చూస్తున్నటువంటి దృశ్యం అనమాట. ఇది ఒక డ్రమ్ కటింగ్, బేబీ కటింగ్ పెట్టింది, డ్రమ్స్లో పెట్టామన్నమాట. ఇది చూస్తే మదర్ ప్లాంట్ 100 లీటర్స్ ఉన్నటువంటి డ్రమ్ములో పెట్ట ఇలా వచ్చింది. దగ్గరకు ఒకసారి పరిశీలన చూసినట్టయితే ఈ కింద నుంచి పైకి ఇలా బాగా ఎదిగింది. అయితే నర్సరీ నుంచి తీసుకొచ్చినటువంటి కటింగు పెంచి కాయలు చూడడానికి నాకు 4 సంవత్సరాలు పైగా పట్టింది. అయితే కాయలు చాలా బాగా కాసాయి. దీనికి వేసినటువంటి పోషక విలువలు కానీ, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ, కేక్ కానీ, యూనివర్సల్ సాయిల్ కానీ, ఆవు పేడ కానీ రకరకాలైనటువంటి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఈ రకంగా పెరిగింది. చాలా బ్రహ్మాండంగా కాయలు కాసాయి. అయితే ఈ రకంగా కాసినటువంటి కటింగ్స్ కనుక తీసి వేరే చోట కనుక పెట్టుకుంటే చాలా లాభాలు ఉంటాయి. ఉదాహరణకి ఈ కటింగ్స్ని 4 కటింగ్ చేసి పెడితే 4 మొక్కలు వస్తాయి ఒకటి. రెండవది, బాగా కాపు కాసినటువంటి కటింగ్స్ని కనుక మనం పెట్టినట్టయితే మళ్ళీ పెట్టే బేబీ కటింగ్స్ కూడా చాలా బాగా కాపు వస్తాయి. ఇంకా ఈ బేబీ కటింగ్ త్వరగా కాపు కూడా వస్తుంది. ఉదాహరణకి మదర్ ప్లాంట్కి నాకు 4 సంవత్సరాలు దాటాక కాపు వస్తే ఈ బేబీ ప్లాంట్కి 2 సంవత్సరాలను వచ్చింది. పైగా పెద్ద పెద్ద పూలు, పెద్ద పెద్ద కాయలు కూడా వచ్చాయి. ఇందుట్లో విశేషం ఏమిటంటే పక్కన ఉన్నటువంటి గ్రేప్స్ అంగూర్ ప్లాంట్ని పెడితే అది కూడా ఇక్కడికి వచ్చేసి గుత్తులు గుత్తులుగా కాయలు కాయటమే కాకుండా ప్రత్యేకించి ఈ ఫ్లవర్స్ మధ్యలో కాయలు కాయటం ఇది ఒక విశేషం అన్నమాట. అది ఎక్స్ట్రా అట్రాక్షన్. అంతేకాకుండా ఈ కాయలు చూడండి గ్రీన్గా ఎంత దూరంగా ఉన్నాయో. ఎందుకంటే ఈ కాయలు కానీ ఈ ఫ్లవర్స్ కానీ అన్నీ కూడా బయటకు వేలాడుతున్నాయి కాబట్టి మనకి దగ్గరకు వెళ్తే కానీ కనిపించడం లేదు. ఈ ఫ్లవర్స్లో ఈ కాయల్లోనూ అన్నీ చూడటానికి ఒకే రకంగా ఉన్నా కానీ లోపల రంగు వేరుగా ఉంటాయండి. ఇది పింక్ కలర్, రెడ్ కలర్ అంటారు, కొన్ని వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఏమైనప్పటికీ ఈ పింక్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ అంటున్నాం కదా, ఈ కాయలు కోసినప్పుడు కాయలు తినడం కానీ లేకపోతే దీంతో తీసినటువంటి జ్యూస్ కానీ పిల్లలు తినటానికి చాలా చాలా ఇష్టపడతారు. అంతేకాకుండా ఈ ప్లాంట్కి మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇలా యూనివర్సల్ సాయిల్తో మిక్సప్ చేసినటువంటి డ్రమ్ములో అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్తో పాటు కేక్ కానీ లేకపోతే WDC కానీ ఇస్తే సరిపోతుంది. ఇంకా దీనికి ఏ రకమైనటువంటి pest ఆశించడం నేను ఇంతవరకు అయితే చూడలేదు. 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతుంది, ఏ రకమైన pest రాలేదు. అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వటం వలన చాలా బాగా తొందరగా కాపు కాయటం కాకుండా ఈ వచ్చేటి ఫ్రూట్స్ కూడా చాలా రుచికరంగా ఉంటాయి. మన టెర్రస్ గార్డెన్లో పెంచుకున్నటువంటి మొక్కలు కాయలు కానీ ఫ్రూట్స్ కానీ తిన్నప్పుడు ప్రత్యేకించి ఈ డ్రాగన్ ఫ్రూట్ మార్కెట్లో కొన్న దానికంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు పెంచేటప్పుడు కానీ, పూలు పూసినప్పుడు కానీ, కటింగ్స్ తీసి వేరే చోట పెట్టినప్పుడు కానీ అన్నీ కూడా షార్ట్ వీడియోలో అప్పుడప్పుడు పెడుతూనే వచ్చాను. ఒక్కసారి మా ప్రీవియస్ వీడియోలు చూసినట్టయితే అన్ని డీటెయిల్గా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా నాకు చాలా సులభం అనిపిస్తుంది, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. అయితే ఏంటంటే చిన్న డ్రమ్ముల కంటే పెద్ద డ్రమ్ములో పెట్టుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకనంటే దీనికి ఒక్కసారి వేసిన సాయిల్ పర్మనెంట్గా ఉండిపోతుంది కాబట్టి ఎప్పుడూ మార్చం కాబట్టి, చిన్న ప్లాంట్స్కి అయితే మారుస్తాం, దీనికి మార్చం కాబట్టి వేసేటువంటి సాయిల్ ముందుగానే చాలా బలమైనటువంటి సాయిల్ వేయటం, మిక్సప్ చేసిన దాంట్లో కిచెన్ వేస్ట్ అప్పుడప్పుడు వేయటం. అంతేకాకుండా ఇది ఎండను ఎక్కువగా కోరుకుంటుంది ఈ చెట్టు. మిగిలినవి అయితే నీడనున్నా పర్లేదు కానీ డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం చాలా వేడిమి కావాలి. నీరు చాలా తక్కువ తీసుకుంటుంది వేరే మొక్కలతో పోల్చినట్టయితే. వేరే మొక్కలకు నీళ్లు పోసి మనం 4 రోజులు మర్చిపోతే వాడిపోతాయి, కొన్ని చనిపోతాయి. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలతో అయితే ఈ భయం అంటూ లేదు. అంతేకాకుండా ఇంకొకటి నేను గమనించానండి, మా ఇంటికి కోతులు అటాక్ చేసినప్పుడు వంగ, బెండ ఇతర మొక్కల్ని తిన్నాయి, పాడు చేసాయి. కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ మాత్రం ముట్టుకోలేదు. ముళ్ళు ఉండటం వలన రాలేదా లేకపోతే ఎందుకో అయితే నాకైతే అర్థం కాలేదు, కానీ దీని జోలికైతే రాలేదండి. ఇదండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టిన దగ్గర నుంచి పెరిగిన తర్వాత పూలు వచ్చినప్పుడు పెట్టాను, కాయలు వచ్చేప్పుడు షార్ట్ వీడియోలు తీసి పెట్టాను. అంతేకాకుండా హార్వెస్ట్ చేసినప్పుడు కూడా వీడియోలు చేసి పెట్టడం జరిగింది. ఇది వీడియోలో హిందీలో కూడా నేను చూపించాను, చాలామంది లైక్ చేశారు. ఒకవేళ నేను పెట్టిన పద్ధతి కానీ, పెంచిన విధానం కానీ, మీ పూలు కానీ, ఆ గార్డెన్ కానీ మీకు నచ్చినట్టయితే కూడా మీ గార్డెన్లో ఇలా మొక్కలు పెంచుకోండి, నేను చేసిన పద్ధతిని అనుసరించండి. అంతే కదండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్తో కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను త్వరలోనే. అప్పటి వరకు మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Gardening A to Z vlogs by Manikonda Hanumantharao. Thank you. Jai Hind.